Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడైతే నేను తోటకూర పప్పు ఫ్రై చేశానండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా, చాలామంది పిల్లలు ఆకుకూరలు తినడానికి ఇష్టపడారు కదండి. అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెడితే లంచ్ బాక్స్లోకి స్కూల్కి చాలా బాగుంటుందండి. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుందండి రైస్లోకి. దీని ప్రిపరేషన్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే ఒక 2 కట్టలు తోటకూర అయితే తీసుకున్నాను. మనకి తోటకూరలో ఇసుక అనేది ఉంటుంది కాబట్టి మనం దీన్ని ఒక 3-4 టైమ్స్ అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలండి. శుభ్రంగా ఆకును అనేది కట్ చేసుకొని ఇక్కడ నేనైతే 3-4 టైమ్స్ అయితే ఆకుని చాలా నీట్గా క్లీన్ చేసుకొని పక్కగా అయితే పెట్టుకున్నానండి. దీని ప్రాసెస్ అయితే ఇక్కడ నేను ఒక చిన్న సైజు ఉల్లిపాయ, ఒక 2 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు అయితే తీసుకున్నాను. తర్వాత దీంట్లో మెయిన్ వచ్చి పప్పునైతే నేను కొంచెం సేపు మరీ ఎక్కువ మెత్తగా కాకుండా కొంచెం మీడియం సైజులో అయితే నేను గ్యాస్ మీద అయితే ఉడకబెట్టుకుని పక్కకు పెట్టేసుకున్నానండి. ఇది కూడాని ఇక్కడ పప్పు అనేది మనకి మీరు కావాలంటే కొంచెం బాగా పదునుగా ఉడకబెట్టుకోవచ్చు. నేను మా పిల్లల కోసం అయితే కొంచెం మెత్తగా అయితే ఉడకబెట్టేసానండి. ఎందుకంటే వాళ్ళు తినడానికి కొంచెం వీలుగా ఉంటుంది కదా, పదునుగా కన్నా మెత్తగా అయితే కొంచెం వాళ్ళకి డైజెషన్ అనేది కూడా బాగుంటుంది కాబట్టి నేనైతే అలాగా ఉడకబెట్టానండి. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసి దీంట్లోనూ పోపు దినుసులు అయితే వేసానండి. ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, ఆనియను, కొంచెం కరివేపాకు అయితే దీంట్లో వేసాను. ఈ పోపులో మనం శనగపప్పు, మినపప్పు కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ నేనైతే శనగపప్పు, మినపప్పు మా పిల్లలు తిన్నారు కాబట్టి నేనైతే వాళ్ళ కోసం అయితే వేయలేదండి. ఇది నేను మీడియం సైజులో పెట్టుకొని మనకి ఈ మనం వేసిన పోపు దినుసులు మరీ మాడిపోకుండా కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేనైతే మీడియం సైజులో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. మనం ఇది మాడిపోకుండా మధ్య మధ్యలో దీన్ని కలుపుకుంటూ ఉండాలండి. ఇక్కడ మనకు కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లోనూ ఆల్రెడీ క్లీన్ చేసుకున్న ఈ తోటకూర ఉంది కదండి, తోటకూరను కూడా దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ తోటకూరను కూడా నేను దీంట్లో తీసుకున్నాను. వాటర్ లేకుండా తోటకూర అనేది మనం తోటకూర ఎలా తీసుకున్నా దాంట్లో కొంచెమైనా వాటర్ అనేది ఉంటుంది కాబట్టి ఇక్కడ మనకైతే కొంచెం తోటకూర కొంచెం నూనెలో కొంచెం సేపు అయితే మనం మగ్గనించుకోవాలండి. తోటకూర అనేది నేను ఇక్కడ కొంచెం సేపు అయితే కలుపుకొని మూత పెట్టేసుకున్నాను. తర్వాత మనకి దీంట్లో వాటర్ అనేది ఉంటుంది కదండి, ఆ వాటర్ అంతా కూడా మనకి ఈ తోటకూరలో బాగా ఇంకిపోవాలి. మనం అంతసేపు మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఇది ఎక్కువసేపు కొంచెం తొందరగా ఫ్రై అవ్వటం కోసం నేను దీంట్లో కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. అది కూడా మనం ఈ తోటకూరలో బాగా కలిసేంత వరకు కూడా కొద్దిసేపు అయితే కలుపుకోవాలండి మనం.
ఇక్కడ తోటకూర అనేది మనకి కొంచెం సేపు అయితే ఈ నూనెలోనూ మనకి ఫ్రై అవ్వాలి కాబట్టి ఇక్కడ నేనైతే కొద్దిసేపు అయితే కలుపుకొని మూత అయితే పెట్టేసుకున్నానండి. ఇక్కడ మీడియం సైజులో పెట్టి అయితే ఫ్రై చేసుకుంటున్నాను నేను. ఇక్కడ ఒకసారి అయితే మూత తీసుకుని అయితే మనం చూసుకోవాలండి. తోటకూర అనేది మనకి వాటర్ అంతా ఇంకిపోయి ఇలాగ ఆకు అనేది మనకి కొద్దిగా ఫ్రై అయింది. ఇలాగా మనం బాగా ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోవాలండి మనకి ఈ తోటకూర ఫ్రై అనేది. వాటర్ ఇంకిపోయిన తర్వాత మనం దీంట్లో ఆల్రెడీ ఉడికించుకున్న పప్పు ఉంది కదండి, అది కూడా నేను దీంట్లో వేసేసుకుంటున్నాను. మీరు కావాలితే పప్పు అనేది కొంచెం పదునుగా మీరు ఉడకబెట్టుకోవచ్చు. నేనైతే మా పిల్లల కోసం అయితే కొంచెం మెత్తగానే ఉడకబెట్టేసానండి. వాళ్ళు తినడానికి కొంచెం ఇబ్బంది పడతారు కాబట్టి నేను ఇలాగైతే చేశాను. మనం పప్పు వేసుకున్న తర్వాత ఈ నూనెలో పప్పు అనేది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా అయితే ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో మనం దీంట్లోనూ కొంచెం ధనియా పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం కారం అయితే యాడ్ చేస్తున్నానండి. దాన్ని కూడా మనకి తోటకూర ఈ పప్పు అంతా బాగా కలిసేంత వరకు కూడా కొద్దిసేపు అయితే నేను ఇక్కడ కలుపుకుంటున్నానండి. కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకోవడమే. చూసారండి, మనకి తోటకూర పప్పు కూడా బాగా కలిసేంత వరకు కూడా చాలా చక్కగా ఫ్రై అయిందండి. మనకి ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. చూసారండి, ఇలా ఫ్రై అయితే మనకి పిల్లలకి లంచ్ బాక్స్లోకి పప్పు తోటకూర అనేది చాలా బాగా ఫ్రై అయిపోయింది. రైస్లోకి వాళ్ళు చాలా చాలా బాగా నచ్చుతుందండి. ఖచ్చితంగా ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. ఆకుకూరలు తినని పిల్లల కోసం అయితే మనం ఇలా చేసి పెడితే వాళ్ళకి ఖచ్చితంగా రైస్లోకి చాలా బాగుంటుందండి. స్కూల్కి వెళ్ళే పిల్లలకైతే లంచ్ బాక్స్లోకి సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేను చేసిన ఈ పప్పు ఫ్రై ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.